Hi hello all, welcome to my channel. Today ట్రెడిషనల్గా వంకాయ టమాటా పచ్చడి, అది కూడా రాయలసీమ స్టైల్లో ఎలా చేసుకోవాలో చూసేద్దాం. రోలు లేకున్నా కూడా ఇలాగా పచ్చడి ఇంట్లోనే సింపుల్గా చేసుకోవచ్చు. నోరు చెడిపోయిన వాళ్ళు, అదే అండి ఫీవర్ వచ్చి నోరు అలాగా చెప్పబడిపోయి ఉంటుంది కదా, సో అలాంటి వాళ్ళకి ఈ రెసిపీ చాలా టేస్టీగా అనిపిస్తుంది, బాగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి. సో గ్రిల్ చేసిన బ్రింజాల్ ఇంకా టమాటా పచ్చిమిర్చి అన్నీ ఇలా క్లీన్ చేసుకున్న తర్వాత అన్నీ దాంట్లోకి కొంచెం సాల్ట్ వేసి గార్లిక్ కూడా యాడ్ చేసి అన్నీ బాగా స్మాష్ చేసుకోవాలండి. ఇలా చేసుకుంటే చాలా చాలా హెల్దీ కూడా. మన పూర్వీకులు అంటే మన తాతగారు కానీ వాళ్ళ గ్రాండ్ పేరెంట్స్ వాళ్ళ పేరెంట్స్ ఇలాంటి ఫుడ్ తినే వాళ్ళు చాలా స్ట్రెంత్గా ఉన్నారు. అప్పట్లో పిజ్జాలు బర్గర్లు ఎక్కడవండి, ఇవే కదా మెయిన్ ఫుడ్. సో మీరు కూడా ట్రై చేయండి. ట్రెడిషనల్గా రాగి సంగటితో కానీ ఇంకా జొన్న రొట్టెతో కానీ చాలా బాగుంటుంది. నెక్స్ట్ వీడియోలో జొన్న రొట్టె ఎలా చేసుకోవాలో సింపుల్గా బిగినర్స్ కూడా ఈజీగా చేసుకునేలాగా వీడియో పెడతాను.
మీలో ఎంతమందికి ఈ recipe already తెలుసు అండ్ ఎలా ఇష్టపడతారు కమెంట్ చేయండి.
Subscribe my channel, like and share.
మీకు ఎంతమందికి ఇలా రొట్టెల్లోనే తినడం, రాగి ముద్దలకు తినడం అలవాటు కమెంట్ చేయండి తప్పకుండా.